ఏమాత్రం గెట్టు పంచాయతీ లేని ఏకంగా రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలు శత్రు దేశాలుగా ఎలా మారాయి? ఈ రెండు దేశాల మధ్య అగ్నికి ఆజ్యం పోసి తెర వెనక నుంచి ఎగదోస్తోంది ఎవరు? రాజ్యాలు, రాజరికం అంతరించిన ప్రజాస్వామ్యం పేరిట సామ్రాజ్యవాద దేశాల విష కౌగిలి చిన్న దేశాలను చిన్నాభిన్నం చేస్తున్నాయా? ఈ రెండు దేశాల మధ్య దాడులు మత యుద్ధానికి దారితీస్తాయా? ప్రపంచం రెండుగా విడిపోయి అణుయుద్ధం దిశగా వెళ్తోందా? ఇరాన్ తన శక్తి ఏంటో తెలిసేందుకు ప్రపంచంపై పెట్రో బాంబును వదులుతోందా? ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో మన దేశం ఎటువైపు నిలిస్తే సేఫ్? అలా కాకుండా ఎటువైపు నిలిచినా డేంజర్ జోన్లోకి వెళ్తామా?
ఏ రెండు దేశాల మధ్య యుద్ధం తీసుకున్నా అది ప్రపంచ యుద్ధంగా మారుతుందనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తొలినాళ్లలో వారం పది రోజుల్లో ముగిసిపోతుందని ప్రపంచం భావించింది. అయితే మూడేళ్లు దాటినా యుద్ధం ముగియడం లేదు. పైగా పిట్ట కొంచెం కూత ఘనమన్నట్లు ఉక్రెయిన్ తన డ్రోన్ల దాడితో రష్యాను కకావికలం చేసింది. అతి చిన్న ఉక్రెయిన్ ప్రపంచంలోనే అత్యధిక అణ్వాయుధాలున్న రష్యాతో కొస ప్రాణం పోయేంత వరకు కొట్లాడడం వెనుక అంగబలం, అర్ధబలం, అణుబలం ఉన్న దేశాల మద్దతు ఉందనేది అందరికీ తెలిసిన రహస్యమే. రష్యా ఆధిపత్యానికి గండి కొట్టేందుకు అమెరికా, నాటో, ఈయూ దేశాలు ఉక్రెయిన్ను ఎగదోసేయనేది మూడేళ్ల యుద్ధం అనుభవాలు చెబుతున్న పాఠం. తాజాగా ఇరాన్ ఇజ్రాయెల్ దాడులు మున్ముందు పూర్తిస్థాయి యుద్ధంగా మారి సంవత్సరాలు కొనసాగుతుందనేది అంతర్జాతీయ వ్యవహారాలు గమనిస్తున్న వారి మాట. ఉక్రెయిన్ రష్యా వార్ ఆ రెండు దేశాల మధ్య ప్రత్యక్ష ప్రభావం చూపుతుండగా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా తక్షణం ఎఫెక్ట్ పడుతుందనే విశ్లేషణలు వస్తున్నాయి. ఈ యుద్ధంతో తొలి దెబ్బ పడేది పెట్రోలియం ఉత్పత్తుల ఆధారిత పరిశ్రమలపై, ఆ తర్వాత వాణిజ్య రంగంపై. ఇరాన్పై గత కొన్ని దశాబ్దాల నుంచి అమెరికా ఆంక్షల్ని విధిస్తూ వస్తోంది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని ఆపడమే తన ముందున్న లక్ష్యమని ప్రచారం చేసి అమెరికా ఎన్నికల్లో ట్రంప్ విజయం సాధించారు. అణు కార్యక్రమం ఆపడమేమో కానీ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధానికి తెరలేపింది ట్రంపే అనే మాట వినపడుతోంది. ఇరాన్ అణుశక్తిని సొంతం చేసుకుంటే తొలుత తనపైన బాంబు వేస్తుందనే భయంతో ఇజ్రాయెల్ వణికిపోతోంది. జూలైలోపు ఇరాన్ అణ్వాయుధ దేశంగా మారుతుందనేది ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ మొసాద్ రిపోర్ట్. తన శత్రు దేశాల కదలికల్ని క్షణం క్షణం గుర్తించే ఇజ్రాయెల్ గూఢచార వ్యవస్థ మొసాద్ ఇరాన్ అణ్వాయుధ తయారీలో చివరి దశలో ఉన్నట్టు గుర్తించింది. అలాగే ఇరాన్ తన డ్రోన్లను, మిస్సైల్స్ను ఇజ్రాయెల్పై ఎక్కుపెట్టినట్లు పూర్తి సమాచారం మొసాద్ సేకరించింది. ఇరాన్ అణు కేంద్రాలని, అణ్వాయుధ తయారీలో పాలుపంచుకునే శాస్త్రవేత్తల్ని డేగ కళ్లతో అనునిత్యం పరిశీలించిన మొసాద్ వాటిని లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. ఇజ్రాయెల్ దాడులో తమ దేశ సైంటిస్టులు మరణించడం, అణ్వాయుధ కేంద్రాలపై దాడులు చేయడం సీరియస్గా తీసుకున్న ఇరాన్ అంతే స్థాయిలో బదులిస్తోంది. వాస్తవానికి అణు సంపత్తి ఇరాన్ మాత్రమే కాదు, ఇజ్రాయెల్ కూడా సంపాదించుకుంది అనేది ప్రపంచంలోని ఇతర దేశాల నమ్మకం, భయం. తన శత్రువు ఇజ్రాయెల్ దేశ అణు కార్యక్రమాలపై కన్నేసిన ఇరాన్ వాటిని గుర్తించి ఏ క్షణంలో అయినా దాడి చేస్తుంది.
దాడి చేస్తుందనేది ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్న మాట. ఈ రెండు దేశాలు ఎప్పుడూ అణ్వాయుధ సంపత్తిని కలిగి ఉన్నాయని, వాటిని ప్రయోగించేందుకు, పరీక్షించేందుకు తహతహలాడుతున్నాయని ఇరాన్ ఇజ్రాయెల్ కవ్వింపు చర్యలే నిదర్శనమని ప్రపంచ దేశాలు అనుకుంటున్నాయి. సూటిగా చెప్పాలంటే ఇజ్రాయెల్కు అమెరికా అండదండలు అందిస్తుందనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రపంచ పెద్దన్న అమెరికా తన దోస్తని జబ్బలు చరుస్తూ ఇజ్రాయెల్ ఇంతలా రెచ్చిపోతోందని, వాషింగ్టన్ ఇచ్చిన ఆయుధాలతోనే ఇజ్రాయెల్ తనపై దాడి చేస్తోందని ఇరాన్కు తెలుసు. మరోవైపు ఇజ్రాయెల్ దాడితో ఇరాన్ ఏమనుకుంటుందో, ఎలా రియాక్ట్ అవుతుందో అటు అమెరికాకు తెలుసు. అయితే తనకు ఈ యుద్ధంతో ఏమాత్రం సంబంధం లేదు అన్నట్లు ఇరాన్ సరిహద్దుల్లో ఉన్న అమెరికా మిలిటరీ కార్యకలాపాలను తాజా ఎఫెక్టుతో అక్కడి నుంచి తప్పించింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో తన ప్రమేయమేమీ లేదని చెప్పుకునే ప్రయత్నం చేస్తోంది. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ని వీక్ చేసే అవకాశాలు కనిపిస్తే మాత్రం అమెరికా నేరుగా యుద్ధంలోకి ఎంటర్ కాక తప్పదు. ఇదే జరిగితే అమెరికా, ఇజ్రాయెల్ యూదు దేశాలు ఒకవైపు, ఇరాన్, ఇరాక్, సౌదీ, యుఏఈ ముస్లిం దేశాలు మరోవైపు నిలిచే అవకాశం లేకపోలేదు. తన మిత్రుడు ఇజ్రాయెల్కు అమెరికా గల్ఫ్ దేశాల్లో బలం చేకూర్చే ప్రయత్నాలు చేసినా అది వికటించే ప్రమాదమూ లేకపోలేదు. ఇజ్రాయెల్ అణురహస్యాలు తెలుసుకున్న ఇరాన్ ఏ క్షణంలో అయినా వాటిని ప్రపంచానికి చాటి చెప్పేందుకు డాక్యుమెంటరీ రూపంలోనే కాకుండా ఫిజికల్ అటాక్ కూడా చేయొచ్చు. ఇన్నాళ్లు ఇజ్రాయెల్ అణుదేశం కాదని నమ్మిన అరబ్ దేశాలు అసలు విషయం ప్రపంచానికి తెలియడంతో నెతన్యాహును నమ్మే పరిస్థితి ఉండదు. ఇదే జరిగితే ఇజ్రాయెల్ యూదు దేశం, పర్షియన్ గల్ఫ్ ముస్లిం దేశాల నుంచి తీవ్ర ప్రతిఘటనలు, యుద్ధాలు ఎదుర్కోవలసి ఉంటుంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం యూదు ముస్లిం మతాల మధ్య యుద్ధంగా మాత్రమే ఆగిపోకుండా అటు ప్రపంచ దేశాల మధ్య యుద్ధంగా కూడా మారిపోవచ్చు. కారణం, తన మిత్రదేశం ఇజ్రాయెల్ను కాపాడుకునేందుకు నేరుగా అమెరికా రంగంలోకి దిగి ఇరాన్పై యుద్ధానికి సయ్యనొచ్చు. ఇరాన్పై ఆధిపత్యం సాధించి అక్కడి పెట్రో వనరులను వశపరుచుకునేందుకు అమెరికా వెనకాడదు. ఇదే జరిగితే అమెరికాను నిలువరించేందుకు ఇరాన్కు సాయం చేసేందుకు రష్యా, చైనా వంటి దేశాలు రంగంలోకి దిగడంతో థర్డ్ వరల్డ్ వార్ తప్పకపోవచ్చు. ఎలాగూ రష్యా ఉక్రెయిన్ వార్లో యూరోప్, నాటో దేశాలు మాస్కోపై దాడికి ప్రయత్నిస్తున్నాయి. తాజాగా ఇరాన్ యుద్ధంతో అది అగ్నికి ఆజ్యం పోసినట్లు కానుంది. ఇజ్రాయిల్ చిన్నగా కనిపించినప్పటికీ సైనిక పరంగా అమెరికా అండదండలున్న దేశం. అమెరికా అందించిన ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు, బాంబర్లు, మొస్సాద్ ఇంటెలిజెన్స్, ఎంతకైనా పోరాడి తెగించే సైన్యం, దేశానికి రక్షణ కవచంగా పనిచేసే ఐరన్ డోమ్ ఇజ్రాయెల్కు రక్షణగా నిలుస్తాయి. మరోవైపు ఇరాన్ భౌగోళిక పరిస్థితులు శత్రుదేశాల సైన్యాలకు, యుద్ధ విమానాలకు అడ్డుగోడగా నిలిచే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరాన్పై దాడులు ఎంతలా జరిగినా బలమైన కొండలు అడ్డుగోడలుగా నిలిచే అవకాశం ఉంది. బంకర్లలో తయారవుతున్నట్టు చెబుతున్న అణ్వాయుధాల తయారీకి వచ్చే ఢోకా ఏమీ ఉండబోదనే సమాచారం అమెరికా ఇజ్రాయెల్కు నిద్ర పట్టనివ్వడం లేదు. యుద్ధం మొదలైన నెల రోజుల్లోనే అణ్వాయుధ తయారీ కార్యక్రమం పూర్తి చేసుకుని ప్రపంచానికి తెలియచెప్పే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తొలుత అణుయుద్ధం జరగకున్నా ముందుగా అత్యాధునిక డ్రోన్లు, మిసైల్స్ ఆయా దేశాలను ఛిద్రం చేయొచ్చు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ వ్యవస్థ ఒకేసారి వేల సంఖ్యలో వచ్చే మిసైల్స్, డ్రోన్లు తట్టుకుంటుందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఇటు ఇజ్రాయెల్ కూడా ఇప్పటికే ఇరాన్కు నిద్ర లేకుండా డ్రోన్లు, మిసైల్స్ ప్రయోగిస్తూ అణుస్థావరాలు, అణ్వస్త్ర శాస్త్రవేత్తల్ని టార్గెట్ చేస్తోంది.
ఇజ్రాయెల్ మొసాద్ ఇరాన్ దేశాధ్యక్షుడిపైన, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లపైన అటాక్ చేస్తుందనే ఫీలర్లు వస్తున్నాయి. అదే సమయంలో ఇజ్రాయెల్ అణు రహస్యాలను తెలుసుకోగలిగిన ఇరాన్ తన శత్రువు నెతన్యాహుపైన, ఇతర అణ్వస్త్ర శాస్త్రవేత్తలపైన అటాక్ చేయొచ్చు. యుద్ధాలు జరుగుతున్నాయంటే ప్రోటోకాల్ ప్రకారం ఆయా దేశాల అధ్యక్షులను, కీలకమైన నేతల్ని సేఫ్ జోన్లో ఉంచేందుకు భద్రతా విభాగం చర్యలు తీసుకుంటుంది. గురి చూసి లక్ష్యాలను కొట్టడంలో పేరున్న ఇజ్రాయెల్ ఇరాన్ కదలికల్ని పసిగట్టి గట్టి దెబ్బ కొడుతుందనే టాక్ వినిపిస్తోంది. ఇదే జరిగితే ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తవచ్చనే భయాలు నెలకొంటున్నాయి. ఇజ్రాయెల్తో వాణిజ్యపరంగా, వ్యాపారపరంగా, సాంస్కృతిక పరంగా ఇతర దేశాలకు అంతగా ప్రత్యక్ష సంబంధాలు లేకపోయినా ఇరాన్తో మాత్రం అన్ని దేశాలకు ప్రత్యక్ష, పరోక్ష సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా పెట్రోలియం ఉత్పత్తుల రవాణాకు మూలమైన హార్ముజ్ జలసంధిని ఇరాన్ కనుక మూసేస్తే ప్రపంచ దేశాలకు ఆయిల్ సమస్య తప్పదు. ఇదే జరిగితే భారత్పై కూడా ఎఫెక్ట్ పడుతుంది. ప్రపంచంలోని దాదాపు ముప్పై శాతం పెట్రోలియం ఉత్పత్తులు హార్ముజ్ జలసంధి మార్గం గుండానే జరుగుతాయి. ఒక్క ఇరాన్ మాత్రమే కాకుండా అరబ్ దేశాలకు ఎగ్జిట్ పాయింట్ కూడా ఇదే అవుతుంది. సున్నీ, షియా వర్గాలుగా విడిపోయిన ముస్లిం సమాజం కూడా ఈ దెబ్బతో ఒక్కటై అమెరికాపై, ఇజ్రాయెల్పై ఒత్తిడి తేవచ్చు. సౌదీ, యుఏఈ, ఖతార్ వంటి దేశాలు ఇప్పటి వరకు అమెరికా ప్రోద్బలంతో ఇజ్రాయెల్కు సపోర్ట్ చేసినా మున్ముందు హార్ముజ్ జలసంధి దెబ్బతో ఇరాన్కు సపోర్ట్ చేయక తప్పని పరిస్థితి ఎదురవుతుంది. తమ వ్యాపార ప్రయోజనాల కోసం, ఆధిపత్య రాజకీయ అవసరాల కోసం రష్యా, చైనా దేశాలు అమెరికాపై పగ తీర్చుకునేందుకు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో టెహ్రాన్కు బాసటగా నిలవచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మన దేశంపై కూడా వాణిజ్యపరంగా, దౌత్యపరంగా ప్రభావం చూపించే అవకాశం లేకపోలేదు. పెట్రోలియం ఉత్పత్తులపై ఆధారపడ్డ మనం ఇరాన్కు సపోర్ట్ చేయక తప్పదు. అలాగే రక్షణ రంగంలో నిన్న మొన్న పాకిస్తాన్తో operation sindoor సమయంలో మనకు ఇజ్రాయెల్ ధైర్యంగా నిలిచింది. ఈ రెండు దేశాలు మనకు కీలకమైనవే. ఏదో ఒక దేశం వైపు నిలిస్తే మనకు మున్ముందు చిక్కులు తప్పవు.